మెడికల్ విద్యార్థుల అడ్మిషన్ల కోసం నిర్వహించే నీట్ ఎగ్జామ్ నిర్వహణ కానీ కౌన్సిలింగ్ నిర్వహణలో అలసత్వం, ఆలస్యం కారణంగా మెడికల్ విద్యార్థుల మీద తీవ్రమైన మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. అకాడమిక్ ఇయర్ కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఎప్పుడు కౌన్సిలింగ్ పూర్తవుతుంది, ఎప్పుడు జాయిన్ అవుతాం, ఎప్పుడు కోర్సు పూర్తి చేస్తామో అర్థం కానటువంటి దుస్థితి ఈరోజు మనకు కనపడుతుంది. ఇంత అసమర్థత ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో మనకు కనపడుతుంది. అటు నేషనల్ మెడికల్ కౌన్సిల్ కావచ్చు, అటు ఎంసీసీ కావచ్చు, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కావచ్చు, అన్ని సంస్థలు, కేంద్ర సంస్థలు ఈ రకంగా నీట్ నిర్వహణలో జరుగుతున్నటువంటి ఆలస్యం కారణంగా వేలాది మంది విద్యార్థులు తీవ్రమైన మానసిక ఒత్తిడికి, తీవ్రమైనటువంటి భవిష్యత్తు పట్ల ఏం చేయాలో అర్థం కానటువంటి ఆందోళనలు ఈరోజు ఉన్న పరిస్థితి. నీట్ ఎగ్జామ్ గురించి ఈరోజు పత్రికల్లో అనేక వార్తలు మనం చూస్తున్నాం. ఈరోజు ఎంబీబీఎస్లో చేరాలన్నా, ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత ఎండీ కోర్సులో చేరాలన్నా నీట్ ఎగ్జామ్ రాయాలి. National Eligibility cum entrance entrance Test, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీలు నిర్వహిస్తున్నటువంటి నీట్ ఎగ్జామ్. ఈ నీట్ ఎగ్జామ్ ఇప్పుడు పీజీ అడ్మిషన్లు జరుగుతున్నాయి. యాక్చువల్గా ఎంబీబీఎస్ పూర్తయినటువంటి డాక్టర్లు వాళ్ళ హయ్యర్ స్టడీస్ కోసం, పీజీ స్టడీస్ కోసం ఈరోజు ఈ నీట్ పీజీ ఎగ్జామ్ని జూన్ పదిహేనున నిర్వహిస్తామని మొదట ప్రకటించారు. జూన్ పదిహేను నుంచి దాన్ని మళ్ళీ వాయిదా వేసి ఆగస్టు మూడుకు నిర్వహించారు. ఆగస్టు మూడు నిర్వహించి ఆగస్టు పంతొమ్మిదిన రిజల్ట్స్ వచ్చాయి. కానీ ఎగ్జామ్ జరగడం రెండు నెలలు ఆలస్యం జరిగింది. ఆగస్టు పంతొమ్మిదిన రిజల్ట్స్ వస్తే ఈ రోజు వరకు కూడా కౌన్సిలింగ్ ప్రక్రియ పూర్తి కాలేదు. అక్టోబర్లో కౌన్సిలింగ్ మొదలు పెట్టారు, ఇప్పటికి జనవరి వచ్చింది. ఇది ఫిబ్రవరి చివరికల్లా పూర్తి చేస్తామంటున్నారు. ఎప్పటికి పూర్తవుతుందో అర్థం కావట్లేదు. వాస్తవంగా మెడికల్ ఎడ్యుకేషన్లో జాయిన్ కావడం అంటేనే తల్లిదండ్రులు, పేరెంట్స్ చాలా ఆందోళన పడే పరిస్థితి. ఎందుకంటే ఎంబీబీఎస్ పూర్తి చేయడానికి ఐదు సంవత్సరాలు, పీజీ పూర్తి చేయడానికి మూడు సంవత్సరాలు, ఆ తర్వాత సూపర్ స్పెషాలిటీ చేయాలంటే మరొక రెండేళ్లు, దాదాపు పది సంవత్సరాలు ఈ ఎడ్యుకేషన్ కోసం కేటాయించాలి. దీనికి తోడు ఈరోజు ఎగ్జామ్స్ ఎంట్రన్స్లో ఆలస్యం, కౌన్సిలింగ్లో ఆలస్యం, తర్వాత ఎంబీబీఎస్ పూర్తి చేసిన తర్వాత ఎగ్జామ్స్ నిర్వహణలో ఆలస్యం, రకరకాల కారణాల రీతి ఆలస్యంతో మరొక ఏడాది రెండేళ్లు ఆలస్యం అయ్యే పరిస్థితి. అంటే విద్యార్థులు డాక్టర్ చదవాలనుకున్న వాళ్ళు ఆ వృత్తిలో నిలదొక్కుకోవాలంటే, వృత్తిలో సెట్ కావాలంటే సుదీర్ఘకాలం పట్టే సమయం, ఎంత సమయం వృధా అవుతుంది, ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, ఎంత ఒత్తిడికి లోనవుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఈరోజు కౌన్సిలింగ్ నిర్వహణ చూస్తే నీట్ మీ మెడికల్ పీజీ అడ్మిషన్లకు సంబంధించిన దాంట్లో కౌన్సిలింగ్ సుదీర్ఘకాలం కొనసాగుతుంది. ఇన్ని నెలలు విద్యార్థులు మామూలుగా ఎంట్రన్స్ రాయడానికి ఒక్కొక్కరు మొదటిసారి రాకపోతే రెండోసారి, రెండోసారి రాకపోతే మూడోసారి ఎగ్జామ్ రాస్తుంటారు. ఈ రకంగా రాసిన వాళ్ళకి జూన్లో జరగాల్సిన ఆగస్టులో జరిగి మళ్ళీ ఇప్పుడు ఫిబ్రవరి మార్చి దాకా ఈ కౌన్సిలింగ్ పూర్తయితే రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన ఎంట్రన్స్ కూడా మళ్ళీ త్వరలో కూడా ప్రకటన రాబోతుంది. అంటే ఒక ఏడాది కాలం పాటు కొనసాగుతూ ఎంత సమయం వృధా అవుతుంది, ఎందుకు ఇంత ఆలస్యం?
ప్రభుత్వం ఎందుకు తగినంత శ్రద్ధ పెట్టదు? ఇంత అసమర్థత కేంద్ర వైద్య శాఖ మంత్రి జేపీ నడ్డా లేదా కేంద్రంలో ఉన్న మెడికల్ అధికారులు, మెడికల్ ఎడ్యుకేషన్ చూస్తున్న వాళ్ళు ఇంత నిర్లక్ష్యం అయితే ఎలా? వేగంగా పూర్తి చేయాలి, వేగంగా ఎగ్జామ్ పూర్తి చేయాలి, విద్యార్థులను త్వరగా అడ్మిషన్లు జరపాలి. గత ఏడాది సుప్రీంకోర్టు కేసుల కారణంగా అది ఆలస్యం అయిపోయి ఒక ఏడాది ఆలస్యం రెండు వేల ఇరవై నాలుగు నీట్ పీజీకి సంబంధించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇదే పరిస్థితి, దాదాపు ఏడెనిమిది నెలలు ఆలస్యం. ఎప్పుడు పూర్తవుతుందో అర్థం కాదు. అసలు సీటు ఏ సీటు వస్తుంది, ఎక్కడ జాయిన్ కావాలి, ఏమి అర్థం కాని పరిస్థితి, భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలియనటువంటి పరిస్థితి. ఎంబీబీఎస్ పూర్తయిన తర్వాత స్పెషలైజేషన్లో వాళ్ళు కోరుకున్న సీటు వస్తుందా రావట్లేదా, ఈ రకమైనటువంటి ఆందోళన ఈరోజు విద్యార్థుల్లో ఉంది. దీనికి తోడు ప్రభుత్వం అనుసరించే పద్ధతి, ప్రభుత్వం చేస్తున్నటువంటి జాప్యం, నిర్లక్ష్యం, అసమర్థత ఇవన్నీ తోడే విద్యార్థులకు తీవ్ర ఒత్తిడి ఉంది. అందుకే నీట్ ఎగ్జామ్ నిర్వహణ, కౌన్సిలింగ్ నిర్వహణ వేగంగా టైం టేబుల్ ప్రకారం ఇన్ టైంలో పూర్తయితే విద్యార్థుల భవిష్యత్తు పనికి వస్తుంది. లేదంటే మరింత తీవ్ర నష్టం జరిగే పరిస్థితి కనపడుతుంది. అందుకే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర అధికారులు మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది.